హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్తో పాయసం తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా నేను క్యారెట్ని చక్కగా ఇలా తురిమేసుకున్నాను. ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును తీసుకోవాలి. ఒక కప్పు క్యారెట్ తురుముతో మనం పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. క్యారెట్ని అయితే ఇలా చక్కగా తురిమేసుకోవాలి. దీనికంటే కూడా ఇంకా సన్నగా కూడా గ్రేట్ చేసుకోవచ్చు. అయితే మిక్సీలో అయితే వేసుకోవద్దు. ఇలాగ చక్కగా తురుముకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే ఒక 6 బాదములు తీసుకోవాలి. ఒక 6 జీడిపప్పులు తీసుకుంటున్నాను. అలాగే ఒక 4 యాలకులు తీసుకుంటున్నాను. పాయసంలోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీలను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే బాదం జీడిపప్పు వచ్చి పాయసం థిక్నెస్ కోసమని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటాను కానీ నేను 1 టీ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకున్నామంటే ఇలాగ రెడీ అవుతుందన్నమాట. ఇలాచి పౌడర్ యొక్క ఫ్లేవర్ పోకుండా ఉండడానికని దీనిపైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక పాత్రని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని కాస్త బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలను వేసుకోవాలన్నమాట. ఈ పాయసం కోసం నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకుంటున్నాను. పాలని ఇలాగా వేడి వాటర్లో యాడ్ చేసుకోవడం వల్ల అడుగున మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా పాలను మొత్తాన్ని పాత్రలోకి తీసుకున్న తర్వాత ఈ పాలని మరిగించుకోవాలన్నమాట. ఈ పాలని వేరే స్టవ్ పైకి మార్చేసుకొని ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని జీడిపప్పులను తీసుకొని వీటిని వేయించుకోవాలంటే పాయసంలోకి జీడిపప్పులు చక్కగా దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అనేది టేస్ట్ బాగుంటుంది కదా. పాయసంలో జీడిపప్పులు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే జీడిపప్పులు చక్కగా వేగిపోయాయి. వీటిని నేతిలో నుంచి తీసేసి ఒక కప్లోకి వేసుకోవాలి. ఇదే నేతిలో మళ్ళీ మనం కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని కిస్మిస్ కాస్త పొంగి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఒక కప్పులోకి తీసేసుకోవాలి. జీడిపప్పు అలాగే కిస్మిస్ని రెండింటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో మనం తురిమిన క్యారెట్ను వేసుకోవాలన్నమాట. క్యారెట్ తురుమును వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ చూసారా, చక్కగా ఇలా తురుముకోవాలన్నమాట. మీకు చూపిస్తున్నాను మళ్ళీ. ఇలా తురుముకున్న ఈ క్యారెట్ని ఇప్పుడు నేతిలో వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే పాయసంలోకి మంచి టేస్టీగా అనిపిస్తుంది అనమాట క్యారెట్ అనేది. హై ఫ్లేమ్ పెట్టుకోకుండా లో ఫ్లేమ్ పైన ఇలాగ చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చక్కగా వేగింది కదా, అలాగే కాస్త మగ్గింది కూడా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన మరుగుతున్న పాలను పెట్టుకోవాలన్నమాట. పాలు చక్కగా మరిగిపోయాయి. పైన మీగడ కూడా చక్కగా పేరుకొని చూసారా. ఈ మీగడ అంతటిని కూడా ఈ పాలలోనే కలిపేసుకోవాలి. పాలని చక్కగా మరిగించుకోవాలి. అప్పుడే పాయసం యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. పాలైతే చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ మరిగిన పాలలో మనం ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ తురుముని ఇలా యాడ్ చేసుకున్నామంటే పాలలో చక్కగా మనకి ఉడుకుతుందనమాట. పాలు చక్కగా మరిగిన తర్వాత మాత్రమే క్యారెట్ తురుమును వేసుకోవాలి. క్యారెట్ తురుముని ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. అందుకని పాలని చక్కగా మరిగించుకున్న తర్వాత మాత్రమే ఈ క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పాలలో చక్కగా ఈ క్యారెట్ తురుము అంతా కూడా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పాల పైన మూత పెట్టామంటే పాలు పొంగిపోతాయి అన్నమాట. అందుకని మనం మూత పెట్టుకోకుండా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. సైడ్లో పేరుకున్న మేగడనంతటిని కూడా పాలలో కలుపుకుంటూ ఇలాగ ఉడికించుకున్నామంటే పాలు చక్కగా చిక్కబడతాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ పాలని ఒక 5 to 10 minutes పాటు ఇలా మరిగించుకోవాలి. క్యారెట్ తురుము చక్కగా మగ్గుతుందన్నమాట. చూసారా, చక్కగా క్యారెట్ తురుము అనేది బ్లెండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టి ఉంచుకున్న బాదం, జీడిపప్పు అలాగే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల పాయసంకి మంచి కమ్మదనం యాడ్ అవుతుంది, అలాగే కాస్త చిక్కబడుతుంది అనమాట. టేస్ట్తో పాటు హెల్దీ కూడా అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇందులోని సగ్గుబియ్యం కావాలి, ఇంకొంచెం చిక్కదనం కావాలనుకుంటే సగ్గుబియ్యంని యాడ్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యంని యాడ్ చేసిన పాయసంని మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే టేస్ట్ కోసం షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ క్యారెట్లో కాస్త తీదనం ఉంటుంది కాబట్టి షుగర్ అనేది నేను ఇక్కడ 4 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక 2 టీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ షుగర్ని అంతా కూడా ఈ పాలలో చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకొంచెం సేపు మరిగించుకుంటే పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత పాలు కాస్త పలచపడతాయి కాబట్టి ఇంకొంచెం సేపు మరిగించుకోవాలి. ఒక 5 to 10 minutes పాటు పాలను మరిగించుకున్నామంటే ఇంకాస్త చిక్కపడుతుందన్నమాట. నాకైతే ఈ చిక్కదనం సరిపోతుంది. మీకు పాయసం మీకు కాస్త తిక్కుగా కావాలనుకుంటే పాలను మరిగించేటప్పుడే కొంచెం తిక్కుగా పాలని చిక్కగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పాయసం రెడీ అయిపోయింది. ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పాయసంని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత తాగితేనే చాలా బాగుంటుందన్నమాట. మీరు చల్ల చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ పాయసం రెడీ అయిపోయింది. ఇది చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇలాగ సైడ్లో పేరుకున్న మిగడ అంతటిని కూడా తీసి పాలలో కలుపుకున్నామంటే పాయసం చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మీకు కావాలనుకుంటే కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇక్కడ నేను సారపప్పుని యాడ్ చేసుకున్నాను. నేతిలో వేయించుకున్న సారపప్పుని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆప్షన్ అనమాట, అందుకని నేను చూపించలేదు. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సారపప్పు కూడా హెల్త్కి చాలా మంచిది, అలాగే పాయసంలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే పాయసం చక్కగా చల్లారిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడింది చూసారా. ఇప్పుడు ఈ పాయసంని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా చల్లగా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు తయారు చేసుకునే పాయసంలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇప్పుడైతే నేను కప్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే carrot payasam రెడీ అయిపోయింది. సగ్గుబియ్యంతో తయారు చేసిన carrot payasam కూడా చాలా బాగుంటుంది. అది ఇంకొంచెం తిక్కుగా ఉంటుందన్నమాట. మీరు ఆ రెసిపీని చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ క్యారెట్ పాయసంలో బాదం అలాగే జీడిపప్పు పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మంచి కమ్మగా ఉందన్నమాట పాయసం అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ carrot payasam మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.